एलजी न्यूज़ चैनल की स्वागतम स्वागतम मिर्चसन्नदी एलजी न्यूज़ चैनल आपकी नितिफाई आनुष्क शैनम ने कहा। ये प्रदेश का क्या? आप आज ये प्रदेश दोका? वाले दोकानों में ना माता वर्णों वाले स्थान का ये जो चले तो तबाही फैलाते हैं एक तो बोलती అలాగే ఎవరైనా మహిళా పోలీస్ అధికారి సమక్షంలో తన వామూలాన్ని నమోదు చేసుకునే హక్కు బాధితురాలికి ఉంది అలాగే ఉచిత లీగల్ సీస్ చేసుకోవాలి ఎప్పుడైతే మనం ఆకాశంలో సగం సమాజంలో సగం ఉన్నాము కుటుంబ బాధ్యతలు మేము తీసుకుంటూ మా యొక్క బాధ్యతలు నిర్వహిస్తాము అని చెబుతూ మన యొక్క ప్రత్యేకమైన స్థానాన్ని మనం కోరుకుంటూ ముందుకు నడిచినప్పుడు మనం చేసే పనిలో కానీ మనం యొక్క రెస్పాన్సిబిలిటీలో కానీ ఏ విధంగా ఏ ఒక్క మగవాడికి వెనక్కి తగ్గకుండా వారి కంటే ఇంకా ఒక పాలు ఎక్కువే చేసి మనం మనం నిరూపించుకుందామని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ వినయించుకుంటున్నాను ఈ సందర్భంగా మీకు ఉన్న చట్టాలను ఒకవేళ చూసుకున్నట్లయితే గ్రూప్ నుంచి చట్టం గ్రూప్ నుంచి చట్టంతో ప్రతి ఫారం మనం ఫారం మంది కలెక్టరీ తర్వాత రెవిన్యూ ఆఫీసర్స్ ని పోలీస్ డిపార్ట్మెంట్ ని కలవడానికి చూస్తుంటారు భారీ వస్తువులు ఇష్యూస్ होत ఉన్నాయి అయితే అసమావ దగ్గర నుంచి ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని దాన్ని అవసరమైన వాళ్ళు దాన్ని వినియోగించుకోవడం ఎంత అవసరమో మిస్యూజ్ చేయడం మిస్యూజ్ అనేది జరగకుండా చూడడం కూడా అవసరం ఉంది సో ఈ గృహింస నిరోధక చట్టం రెండు వేల ఐదులో మహిళలు ఇంట్లో ఎదురయ్యి హింసించి రక్షిస్తుందని మన అందరికీ తెలుసు అంటే ఇంట్లో ఆమె కాకుండా ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం వేధించినా కూడా ఫోర్ హండ్రెడ్ నైన్టీ ఎయిట్ సెక్షన్ ప్రకారం మనుషుల్ని కఠిన శిక్షించడానికి అవకాశం ఉంది అలాగే సమాన వేతనం అన్ని అన్ని వర్గాల్లో ఏ యొక్క స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి పురుషులతో సమానంగా వేతనం ఇచ్చే చట్టాన్ని మనం కలిగి కానీ ఇంకా గ్రౌండ్ లెవెల్లో వేతనం అనేది కొంచెం తక్కువగా సరిచేసుకోవాల్సిన అవకాశం ఉంది అదేవిధంగా ఏదైనా ఒక కేసులో మహిళ అరెస్ట్ చేయాల్సి వస్తే వారికి రాత్రి పూట ఎట్టి పద్ధతిలోనూ అరెస్ట్ చేయడానికి ఏం లేదు అంతే కాకుండా వారిని అరెస్ట్ చేయాలి అంటే ఒక మహిళ కాన్స్టేబుల్ సంబంధించిన వాళ్ళు లేకపోతే మహిళా కాన్స్టేబుల్ ఉండాలి లేకపోతే ఆ కుటుంబ మహిళ కుటుంబ సంబంధించిన వాళ్ళు ఉండవలసిన అవసరం ఉంది